నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత తీవ్ర ప్రకంపనలు, సంచలనం సృష్టించినటువంటి కేసు ఏదైనా ఉందంటే అది phone tapping case. So ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో అంత సంచలనం రేపినటువంటి కేసులో బిగ్ ట్విస్ట్గా చెప్పుకోవచ్చు. కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి మాజీ ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, అట్లాగే ఒక మీడియా సంస్థ అధినేతగా ఉన్నటువంటి శ్రవణ్ కుమార్ అమెరికా నుంచి మరో దేశం వెళ్ళిపోయినట్టుగా అధికారులు ఇప్పటికే గుర్తించారు. రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడానికి కావాల్సినటువంటి ప్రక్రియను కూడా సిఐడి ఇప్పటికే పూర్తి చేసి సిబిఐకి అందజేసింది. త్వరలోనే సిబిఐ రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వబోతోంది. ఇక రెడ్ కార్నర్ నోటీస్ సిబిఐ ఇవ్వగానే ఏ దేశంలో ఉన్నా వారు దొరికిపోతారు అని కూడా పోలీసులు చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తోంది. సో ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు పంపినటువంటి రెడ్ కార్నర్ నోటీస్ వినతిని సిబిఐ సిఐడికి పంపించింది. ఇక వాస్తవానికి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులకు అనేక సవాళ్లు కూడా గత కొంతకాలంగా ఎదురవుతున్నాయి. విదేశాల్లో తలదాచుకున్నటువంటి ఎవరైతే స్పెషల్ ఇంటెలిజెన్స్ చీఫ్గా అప్పట్లో ఇంటెలిజెన్స్కి పనిచేసిన ప్రభాకర్ రావు, మరో నిందితుడు శ్రవణ్ రావు ఇండియాకు రప్పించడంలో రాష్ట్ర పోలీసులకు సిబిఐ నుంచి ఆశించిన స్థాయిలో సహకారం లభించడం లేదని కూడా తెలుస్తుంది. దీంతో ప్రతి వారం సిఐడికి ద్వారా రిమైండర్లు పంపుతున్నారు. వీలైనంత త్వరగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసేందుకు చర్యలు వేగవంతం చేయాలని కోరుతున్నారు. అయినప్పటికీ రెడ్ కార్నర్ నోటీసుల జారీలో జాప్యం జరుగుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. దీంతో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను మరోసారి ఆశ్రయించేందుకు కూడా పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే నేరస్తులుగా ప్రకటించే ప్రక్రియ పైన మరోసారి కోర్టును ఆశ్రయించనున్నారు. ఇక రాష్ట్ర సిఐడి ద్వారా సిబిఐకి మరో రిమైండర్ కూడా పంపించబోతున్నారు. సో ఇప్పుడు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావుతో పాటుగా శ్రవణ్ రావును ఇండియా రప్పించేందుకు గత నెల జూన్లోనే రెడ్ కార్నర్ నోటీసుల ప్రక్రియ వాస్తవానికి కూడా ప్రారంభమైంది. కానీ రాష్ట్ర పోలీసులు అందించినటువంటి కేసు డాక్యుమెంట్ల ఆధారితంగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని ఇంటర్పోల్ కూడా సిబిఐ సిఫార్సు కూడా చేసింది. కానీ అక్టోబర్ నవంబర్లోనే ఇంటర్పోల్ అధికారులు వాస్తవానికి రాష్ట్ర పోలీసుల నుంచి కూడా పెద్ద ఎత్తున వివరాలు కూడా సేకరించారు. సో ఇప్పుడు వాస్తవానికి ఇదే కేసులో చాలా మందికి ఇప్పటికే బెయిల్స్ కూడా మంజూరైనటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే విదేశాల్లో తలదాచుకున్నటువంటి శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు ఇందుకు సంబంధించి ఇంటర్పోల్ లేవనెత్తేటువంటి పలు ప్రశ్నలకు కూడా పోలీసులు కూడా సమాధానం ఇచ్చారు. వాళ్ళకి డౌట్స్ కూడా కొంత రెక్టిఫై చేసేటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేసుకు సంబంధించినటువంటి అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసేటువంటి నేపథ్యంలో ఆ తర్వాత రెడ్ కార్నర్ నోటీసుల పైన కూడా పోలీసులకు ఎలాంటి సమాచారం లేదు. అయితే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఇతర మార్గాల్లో కూడా కొంత లాబింగ్ చేస్తున్నట్టుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు రెడ్ కార్నర్ జారీ ప్రక్రియ ముందుకు సాగడం లేదనే అంశం మీద కొంత చర్చ అయితే జరుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ ట్విస్ట్ ఏంటంటే ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక రకంగా ఫోన్ ట్యాపింగ్ కేసు షేక్ చేసిందని చెప్పాలి. సో ఇప్పుడు కీలక మలుపు ఏంటంటే ఈ కేసు నిందితులుగా ఉన్నటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్డీగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, అప్పట్లో ఓఎస్డీగా పనిచేసినటువంటి ఆయన, అట్లాగే ఓ న్యూస్ ఛానల్ అధినేతగా మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి శ్రవణ్ రావు, వీళ్ళను స్వదేశానికి తీసుకొచ్చేందుకు తెలంగాణ పోలీసులు అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు.
పూర్తి స్థాయిలో ఈ కేసు నీరు జారిపోకుండా వస్తున్నటువంటి ఆరోపణలు చెక్ పెట్టేందుకు పోలీసులు పెద్ద ఎత్తున వారిని స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలోనే విదేశాల్లో ఉన్నటువంటి ఆ ఇద్దరి పైన కూడా రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చే ప్రక్రియకు లైన్ కూడా క్లియర్ అయిపోతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ అంశంలోనే సిబిఐ నుంచి ఇంటర్ పోల్ సంబంధించినటువంటి రెడ్ కార్నర్ నోటీసులు అందినట్టుగా తెలుస్తుంది. దీంతో 196 దేశాల ప్రతినిధులను ఇంటర్పోల్ అప్రమత్తం చేయబోతుంది. కానీ అనూహ్యంగా ఎవరు ఊహించినటువంటి విధంగా ఎవరైతే నిందితులుగా ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ప్రభాకర్ రావు కానీ శ్రవణ్ రావు కానీ అమెరికా వదిలి వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తుంది. వాళ్ళు ఇరువురు కూడా అక్కడి నుంచి ఆ దేశం నుంచి కూడా జంప్ అయిపోయినట్టు తెలుస్తుంది. బెల్జియంలో శ్రవణ్ రావు, కెనడాలో ప్రభాకర్ రావు తలదాచుకున్నట్లుగా అధికారులు ఇప్పుడు సమాచారం అందిస్తూ ఉన్నారు. ఆ దిశగా గుర్తించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు అన్ని దేశాలకు చేరినటువంటి నేపథ్యంలో ఏ క్షణంలోనైనా నిందితులను హైదరాబాద్ తీసుకొచ్చే ఆలోచనలో తెలంగాణ పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో గతంలో ఇంటర్పోల్ నోటీసులకు కానీ వీటన్నిటికి కూడా ఎందుకు జాప్యం జరిగింది అంటే అది ఖచ్చితంగా బీజేపీ హస్తంతో అనేది కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆరోపణ. ఎందుకంటే తెలంగాణలో ఫోన్ tapping వేవ్స్ ఎట్నుంచి ఎటు ప్రయాణం ఇస్తున్నాయనేది మాత్రం అర్థం కావట్లేదు. ఎందుకంటే కేసు దర్యాప్తు కొత్త టర్న్ తీసుకోబోతుందా లేదా అని గత కొంతకాలంగా చర్చ జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అరెస్ట్ అయినటువంటి వాళ్ళకందరికీ కూడా వరుసగా హైకోర్టు బెయిల్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు కేసు కథ కంచికే అన్న ప్రచారం రాజకీయ వర్గాల స్టార్ట్ అయినటువంటి తరుణంలో కీలక మలుపు తీసుకోబోతున్నట్టుగా గతంలో చర్చ జరిగింది. కానీ ఇప్పుడు హస్తం కమలం మధ్య కూడా గులాబీ నలిగిపోవటం ఖాయంగా కనిపిస్తోందా అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు విదేశాల్లో తలదాచుకోవటం, రాకపోవటం, ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆ దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళిపోవటం చూస్తుంటే ఖచ్చితంగా తెలంగాణలో ఫోన్ tapping వ్యవహారం మరోసారి పొలిటికల్ ప్రకంపనలు రేపిందని కూడా చెప్పుకోవాలి. సో ఇన్నాళ్ళు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా జరుగుతున్నటువంటి యుద్ధంలో కొత్తగా బీజేపీ కూడా ఎంటర్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే మ్యాటర్ బీజేపీ అండతోటే వీళ్ళిరువురు కూడా ఈ దేశానికి రాలేకపోతున్నారు. అంటే పోలీసులు ఇన్ని ప్రయత్నాలు చేసినా కూడా రాలేకపోతున్నారు అనేది విశ్లేషకుల యొక్క అంచనా. అంటే ట్యాపింగ్ దోషుల్ని కాపాడుతోంది మీరంటే మీరంటే కూడా మొన్నటిదాకా కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య కూడా మాటలు తూటాలు కూడా పేలినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ప్రత్యేకించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి దాంట్లో ఈ మ్యాటర్ మరోసారి కొంత వివాదాస్పదం అవటం, తెర మీదకి రావడం చూస్తుంటే ఖచ్చితంగా దీనికి రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఉరుమురుమి మంగళం మీద పడినట్టుగా కొంత ఫోన్ tapping అంశం బీజేపీ మెడకు కూడా చుట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెంట్రల్లో ఉన్నటువంటి సిబిఐ అట్లాగే ఇక్కడ కొంత రాజకీయంగా పలుకుబడి ఉపయోగించి వాళ్ళు స్వదేశానికి రావడంలో కొంత జాప్యం జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో ఇవన్నిటికి కూడా పులి స్టాప్ పడిపోయి ఇప్పుడు రెడ్ కార్నర్ ఇంటర్పోల్ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయినాయి. ఏ తరుణంలోనైనా వాళ్ళు ఏ దేశంలో ఉన్నా కూడా ఖచ్చితంగా ఇప్పుడు హైదరాబాద్కి త్వరలోనే తీసుకొస్తామంటూ కూడా హైదరాబాద్ పోలీసులు చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఫోన్ tapping ఎపిసోడ్లో ఖచ్చితంగా ఎవరైతే శ్రవణ్ రావు అట్లాగే ప్రభాకర్ ఇద్దరు కీలక నిందితులుగా ఉన్నటువంటి వారు ఇరువురు కూడా వస్తేనే ఈ ఫోన్ tapping ఎపిసోడ్కి పులి స్టాప్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో అరెస్ట్ అయినటువంటి రాధాకృష్ణరావు అయినా భుజంగరావు అయినా వీళ్ళందరూ కూడా సుప్రీం సుప్రీం అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో సుప్రీం ఎవరని చెప్పాలంటే ఖచ్చితంగా ప్రభాకర్ రావు నోరిప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే వాళ్ళు కనుక ఖచ్చితంగా హైదరాబాద్కు వచ్చి విచారణకు సహకరిస్తేనే స్పష్టంగా phone tapping అంశం ఎండ్ కార్డు పడే అవకాశం ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ కీలక నాయకులు, బీఆర్ఎస్లో ఈ ఫోన్ ట్యాపింగ్లో ముఖ్య పాత్ర వహించినటువంటి సూత్రధారులు అందరూ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ఎప్పటికల్లా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు హైదరాబాద్ చేరుకోబోతారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.